అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మూర్తి, సైకాలజిస్ట్. మీకు ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మనం చాలా ఈ మధ్య పేపర్లో బాగా చూస్తున్నాం, దేవుని పేరు చెప్పి ఆత్మహత్య చేసుకోవడం, దేవుని పేరు చెప్పి లేకపోతే హత్య చేయటం, లేదా మీరు నరబలి బలి చేయటం, రెండింటి మీద మనం మాట్లాడుకుందాం. కొంచెం ఓపికగా ఒక్కరు మా ఈ టాపిక్ మీరు వింటే చాలా క్లారిటీగా ఉంటుంది, అందరికీ అర్థమైంది, మనం చెప్పగలుగుతాం, మనలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఈ టాపిక్ చాలా అవసరం. మన పిల్లలు ఎలా మారుతున్నారో తెలుస్తుంది, మనం ఎలా ఉండాలో తెలుస్తుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి అందరూ వినవలసింది కోరుతున్నాను. ఓకే, మనం ఇప్పుడు టాపిక్కి వెళ్దాం. సో మనం మాట్లాడుకునే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, చాలామంది చూడండి, మనం దేవుడు నన్ను పిలుస్తున్నాడను, దేవుడితో నేను మాట్లాడుతున్నాను, ఆ దేవుడు నన్ను రమ్మంటున్నాను అని చెప్పి చాలామంది ఆత్మహత్య చేసుకోవడం, లేకపోతే డబ్బులు వస్తాయి, మన లైఫ్ సెటిల్ అయిపోతుంది, కోట్లాది రూపాయలు వస్తుందని చెప్పి బలి చేయటం, ఈ రకం మనం వింటున్నాం. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఆ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. అసలు దేవుడు అనేవాడు మనకు ఒక భూమి మీద విచిత్రంగా ఉండే ఈ భూమి మీద మనల్ని పుట్టించి ఇలా పెరగండ్రా అని చెప్పి, ఇలా బతకండి అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకి ఇచ్చి, 10 కమాండ్మెంట్స్ అవనండి, భగవద్గీత అనండి, ఖురాన్ లాంటి మంచి మంచి గ్రంథాలు మనకిచ్చి మనని భూమి మీద హాయిగా బతకమని శాసించి పంపిస్తే, ఇక్కడికి వచ్చి అదే దేవుడు నన్ను రమ్మంటున్నాడు, వెనక్కి వచ్చేయమంటున్నాడు అని చెప్పడం కానీ, దేవుడి పేరుతో మనం చేసే అన్నీ కూడా తప్పు కింద వస్తాయి. ఎందుకంటే దేవుడు అనేవాడు భూమి మీద ఉన్నవాళ్ళు ఎవరికి కనపడిన సాక్ష్యాలు కానీ ఎక్కడ లేవు. అన్నీ ఒక ఇమాజినరీ ప్రపంచమే అది. ఇలా ఉంటాడను, ఇలా ఉండడను, ఇలా చేస్తాను అనుకోవడం. ఇక్కడ ఏముందంటే కొందరికి మానసికంగా మనిషి రెండు రకాల ఫిట్నెస్ మనం తీసుకుంటే శారీరక బలం, మానసిక బలం రెండు రకాలు. ఇక్కడ ఏమవుతుందంటే చాలామందికి శారీరక బలం ఉన్నంత బలంగా మానసిక బలం ఉండదు. ఎప్పుడైతే మనిషి మానసిక బలం ఎక్కువ లేకుండా పోతుందో, మానసిక బలం లేకపోవడం కారణాలు మళ్ళీ కొన్ని తీసుకుంటే చాలా ఉన్నాయి. ఎలా అంటే తను పెరిగిన ప్రపంచం, తన తల్లిదండ్రులు చేసే ప్రవర్తన, తనకున్న చిన్నప్పటి నుంచి ఉన్న రకరకాల ఆరోగ్యాలు, అనారోగ్యాల వలన కూడా మానసికంగా వచ్చే తేడాలు చాలా కనపడతాయి. కొన్ని రకాల జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బు వచ్చిన తర్వాత మనిషి ఇంకా మానసికంగా కుదుట్లో ఉండలేడు. కొందరు అతిగా తాగటం వలన, అతిగా డ్రగ్స్, ఈ మధ్య డ్రగ్స్ ఎక్కువ అలవాటు చేసుకున్నారు చాలామంది. డ్రగ్స్ ఎక్కువ వాడేవాళ్ళు తీసుకుంటే అందం కోసం వాడేవాళ్ళు చాలామంది. మొహం బొగ్గలు బాగుండాలి, మనిషి బాగుండాలి, కానీ బలంగా ఉండాలని ఉద్దేశంతో చాలామంది ఏం చేస్తారు, డ్రగ్ తీసుకుని ఎక్సర్సైజ్ చేస్తుంటారు. దానివల్ల ఏముందంటే శరీరం బాగుంటుంది, అందంగా ఉంటుంది నమ్మకం. సినిమాలు యాడ్ చేయొచ్చు, పైకి రావచ్చు, అదే ఏదైనా పైకి బయట అందంగా తిరగలను. దానివలన శరీరం ఏదన్నా కొంచెం ఆకృతి మారి అందంగా ఉండొచ్చేమో, కానీ మనసు మాత్రం కంప్లీట్గా బలహీనపడిపోతుంది. డ్రగ్స్ వాడేవాళ్ళు, అతిగా మందుకు తాగేవాళ్ళు, సిగరెట్లు కాల్చేవాళ్ళు, అందరికీ మనసు కూడా కంప్లీట్ పాడైపోతుంది.
ఈ మానసిక దౌర్భాగ్యం డెవలప్ అయిన తర్వాత, ఈ దౌర్బల్యం బాగా డెవలప్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా అది ఒక చిన్న చెప్తే అదే నిజం అనుకుంటారు. చూడండి చూడండి కొన్ని చోట్ల చూడండి, గుళ్ళు తవ్వేస్తుంటారు, కింద బోళ్ళంత భూగర్భంలో డబ్బులు దొరుకుతాయని ఎవరో చెప్తారు, నమ్ముతారు. కొందరికి ఏమవుతుందంటే ఎవ్వరూ చెప్పరు, ఏమీ ఉండదు. కానీ వాడికి వాడే మాత్రం ఊహించుకుంటాడు, నేను పూజ చేసిన దేవుడు కనపడ్డాడు, నాకు ఇలా చెప్పాడు, నన్ను ఇలా ఉండమంటున్నాడు, ఇలా చేయమంటున్నాడు అని. అలాంటి ఏదైనా మంచి ఒక వ్యక్తి ఎవరైనా మంచి తలుచుకుని నా ఇలా మంచిగా ఉండమన్నాడు, నేను మంచిగా ఉంటాను, నాతో పాటు మీరే మంచిగా ఉండండి, ప్రపంచం మంచిగా ఉండాలి, అందరినీ హింస లేకుండా అందరూ బాగుండాలి, అందరికీ సాయం చేద్దాం, మనందరం పైకి వద్దాం, అందరం చదువుకుందాం, అందరం సంపాదించుకుని ఒకళ్ళు అలాంటివి చెప్తే పర్లేదు. కానీ వీళ్ళకి ఏమవుతుందంటే ఇల్యూజన్, డిల్యూజన్, హ్యాల్యూషన్ అనే పదాలు మనం వాటికి అర్థాలు ఎలా చెప్తే చెప్తాం. అంటే ఏమీ లేకుండా ఉందనుకోవటం, ఎవరో మాట్లాడుతున్నాం అనుకుంటాం, అది ఎవరైనా చెప్పిన దానికి వ్యతిరేకమైన అర్థం తీసుకుని మనసులో పెట్టుకోవడం, ఇవన్నీ రకాల దౌర్భాగ్య స్థితిలో మనిషి పడిపోయి ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా వాడు వాటిని బాగా బలహీన పడిపోయి వాటిని ఆచరించాలనుకుంటాడు. చూడండి, ఢిల్లీలో ఒక 3-4 ఏళ్ల క్రితం 11 మంది దేవుడు రమ్మంటున్నాడని చెప్పి అందరూ వైట్ ప్యాంటు వైట్ షర్ట్ వేసుకుని టక్ చేసుకుని టై పెట్టుకుని షూ వేసుకుని అందరూ విషం తాగి చనిపోయారు. ఆ తర్వాత కానీ తెలియదు అంతమంది ఎలా చనిపోయారు అనుకుంటే అందులో డైరీ దొరికితే డైరీలో దేవుడు మమ్మల్ని రమ్మని మేము అందరం అక్కడ పైన వర్క్ చేయడానికి వెళ్ళిపోతున్నాం. పైన వర్క్ చేయడానికి వెళ్ళిపోవడం ఏంటి, పోనీ వెళ్ళిపోయారు, అది అయిపోయింది. తర్వాత ఒక శాస్త్రి గారు ఒక ఆయన వాళ్ళ పిల్లల్ని అమ్మవారి బలిస్తే మళ్ళీ అమ్మవారే పుట్టి మళ్ళీ టక్కుమని అమ్మవారు వచ్చి నీకేం కావాలని వరం అడుగుతుంది. వరం అడిగినప్పుడు నా పిల్లల్ని నా భార్యని బతికించమ్మా, దాంతోపాటు డబ్బు ఏమో అడుగుదామని ఉద్దేశంతో వాళ్ళు నరికాడు. అమ్మవారు రాలేదు, పోలీసు వచ్చి వాళ్ళు తీసుకు జైల్లో పెట్టారు. సో మనకు తెలియని ఒక మానసిక దౌర్బల్యంలో గడిపి ఏం చేస్తామంటే ఈ సినిమాలు చూస్తూ లేకపోతే చిన్న పురాణ గాథల్లో పాతల్లో కొడుకుని చంపేస్తే మళ్ళీ ఆ కొడుకు పుట్టొచ్చాడు, దేవుడు కనపడి నీకేం కావాలని వరం అడుగుతాడు, అడిగినా మళ్ళీ ఆ దేవుడిని ఒకటే వరం అడగాలని కొన్ని కథలు ఉన్నాయి. కొన్ని కథల్లో తల్లిని చంపిన కథలు ఉన్నాయి, తండ్రిని చంపిన కథలు ఉన్నాయి, కొడుకుని చంపిన కథలు ఉన్నాయి. ఈ కథలు అందరం కథల్లో విని అందులో మంచి మాత్రమే తీసుకుంటాం మనం. అంటే అందులో మంచి ఏంటి, ఆఖరికి ఎవడైనా వస్తే అతిథికి ఏదైనా పెట్టాలి అనే మంచి, ఆ మంచి వదిలేసి అందులో వెనక్కి వచ్చి చంపేసితేనే దేవుడు వస్తాడనే ఒక మూఢనమ్మకంలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ తేడా కనిపెట్టాలి, నమ్మకానికి మూఢనమ్మకానికి తేడా మనం ఎలా కనిపెట్టాలంటే, నమ్మకం అంటే కష్టపడి చదివితే నేను కష్టపడి ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతాను నమ్మకం. నేను చదవను, పరీక్ష రాయను, ఎగ్జామ్కి వెళ్ళను, నా రూపంలో దేవుడే వెళ్ళి ఎగ్జామ్ రాస్తాడు అనుకోవడం మూఢనమ్మకం. నేను ఇంట్లో పూజ చేస్తుంటే నా బదులు దేవుడే వెళ్ళి పరీక్ష రాస్తాడు అనుకోవడం, నా బదులు దేవుడు సంపాదిస్తాడు అనుకోవడం, నా బదులు డబ్బు తెచ్చి నాకు ఇస్తాడు అనుకోవడం, ఇవన్నీ తప్పు. మనం కష్టపడాలి, భూమి మీద పుట్టాం కదా, అన్నీ మనమే చేసుకోవాలి. చేసుకుంటే దేవుడు కృప కోసం మనం చూడాలి తప్ప దేవుడు మనకి ఏమి ఇస్తాడని ఆశించాలి తప్ప దేవుడు ఇస్తేనే తప్ప నేను బతకలనే పరిస్థితికి వెళ్ళడమే మానసిక జబ్బు అంటే. అదే మూఢనమ్మకం అంటే. ఆ మూఢనమ్మకంలో పడి ఎన్ని ఆఖరికి ఒక 10 రోజుల క్రితం కూడా కేరళలో, 10 రోజులు 5 రోజుల క్రితం కేరళలో ఇద్దరు, ఒక మాంత్రికుడు ఏం చెప్పాడంటే, మీకు డబ్బు రావాలంటే ఒక లేడీని చంపేయండి. లేడీని చంపారు, తీసుకొచ్చి బలి ఇచ్చారు. 56 ముక్కలు చేయమంటే 56 ముక్కలు లెక్కపెట్టి చేశారు. అందులో 6 ముక్కలు వండుకు తినమంటే 6 ముక్కలు వండుకు తిన్నారు. అది మనం ఎక్కడున్నాం, ప్రపంచంలో ఎక్కడున్నాం, ఏం ఆలోచిస్తున్నాం? ఒకటి మూఢనమ్మకం పక్కవాడికి నవ్వు వస్తుంది, కానీ వాడి మూఢనమ్మకంతో ఉన్నవాడికి మాత్రం అది కరెక్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనం చాలా ముఖ్యమైన విషయం అంటే, ఎవరు మూఢనమ్మకంలో మానసికంగా పాడైపోతున్నారు, ఎవరి మానసిక దౌర్బల్యం వెళ్ళిపోతున్నారో చెక్ చేయాలి. పొద్దున మీ అబ్బాయి కానీ, మీ అమ్మాయి కానీ, మీ అత్తగారు కానీ, మామగారు కానీ ఎవరైనా సరే పూజ చేసుకుంటే పావుగంట 10 నిమిషాలు పూజ చేసుకుని మళ్ళీ మామూలు ప్రపంచంలో అడుగుపెట్టి మళ్ళీ ప్రపంచంలో ఫ్రీగా ఉండకుండా అక్కడే ఉండిపోతూ ఉండడం, ఇంక బయట రాలేకపోవడం, ఎప్పుడు మాట్లాడినా దేవుడితోనే దేవుడు మాట్లాడుతున్నాడని చెప్పడం, లేకపోతే ఏదో ఆలోచించుకుంటూ కూర్చోవడం. నాకు అది స్కిజోఫ్రీనియా అనే ఒక జబ్బు తాలూకు ప్రైమరీ లక్షణాలు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను చెప్పమన్నాడు, దేవుడు చెప్పింది నేను చేయాలి, లేకపోతే మనల్ని శపిస్తాడు. ఇప్పుడు చనిపోయిన తర్వాత రేపు పొద్దున పైకి వెళ్ళిన తర్వాత నాకు బాగా చూడాలంటే నేను ఇప్పుడు అర్జెంట్గా ఆయన చెప్పినట్టు చేయాలనుకోవడం, ఇవన్నీ కూడా ఒక రకమైన దౌర్బల్యం పడుతుంది. మన కర్మకాలి కానీ ఆ వ్యక్తి ఒక స్కూల్ మాస్టరు, ఇంటికి పెద్దో, ఊరికి పెద్దో అయితే వాడు చెప్పింది అందరూ, వాడు ఒక 1000 మంది చెప్తే 20 మంది వింటారు, 20 మంది మళ్ళీ 20 మంది చెప్తే ఇద్దరు వింటారు. అలా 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 తెలియకుండా ఒక 5-6 ఏళ్ళు అయ్యేప్పటికీ ఆ ఊళ్ళో సగం మంది వరకు ఇలా విని తప్పుడు దారిలో పడిపోతుంటారు. దేవుడు అనేవాడు ఉన్నాడు ఖచ్చితంగా, ఏ రూపంలో ఉన్నాడో ఉన్నాడు. అల్లా అనండి, యేసుప్రభు అనండి, రాముడు అనండి, ఏదో రూపంలో దేవుడు ఉన్నాడు. దేవుడు లేకపోవడం లేదు. దేవుడు అనేవాడు లేకపోతే గాల్లో తిరుగుతున్న ఈ గోళ మీద మనం ఉండం. సో వాళ్ళకి మనం ఒప్పిద్దాం, అది ఆ విషయం మనం ఎప్పుడు తప్పు చెప్పం. గుండ్రంగా బోడిగుండులో ఉన్న ఒక గోళం మీద నీరు ఎలా నిలబడింది, మనం గాల్లో తిరుగుతున్న ఎలా ఉన్నాం, మనం ఎంతనో తెలుసా, మన ప్రపంచ ఖగోళంలో మనం బతికని తెలుసా మనందరికీ, చాలామంది తెలియదు. ఒక బస్తా బియ్యం తెచ్చి కింద పోస్తే బస్తా బియ్యంలో ఒక్క బియ్యపు గింజ తీసుకుని దాంట్లో మొన, అంటే బస్తా బియ్యంలో ఉన్న ఒక బియ్యపు గింజలో మొన తీసుకుంటే దాంట్లో 10,000 సైజు మన యొక్క భూమి యొక్క సైజు. అంత చిన్నగా ఉన్నాం ఖగోళాల్లో మనం. అంత చిన్న దాంట్లో 3 వంతులు నీరు, మళ్ళీ అందులో అరవంతు కొండలు, ఒక మళ్ళీ పావు వంతు ఎడారులు, మిగిలిన భూభాగంలో మనం ఉన్నాం. అందులో మళ్ళీ సగం రోడ్లు, సగం కాలువలు, సగం పోతే మనం ఎంత, మన బతుకెంత, మనం ఎక్కడున్నాం మనం? అయినా సరే ఇలా ఉండగలుగుతున్నాం, ఇంత ప్రపంచాన్ని మనం అవగాహన చేసుకుని ఉండగలుగుతున్నాం అంటే దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడు ఉన్నాడో లేడనే పాయింట్లో మనం ఎప్పుడు కూడా మనం ఈ మూఢనమ్మకంలో అది మనం వాదించుకునే అవసరం లేదు. దేవుడు ఉన్నాడు. కానీ దేవుడి పేరుతో చేసే ప్రతిదీ తప్పే. ఒక్క చిన్న విషయం చెప్తానండి. ఒక గురువుగారు ఉన్నారు, ఆయన చెప్పింది పాటిద్దాం చక్కగా. ఆయన ఏం చెప్తారు, ఇలా పొద్దున్న లేవండి, ఇలా చేయండి, మంచి చేయండి, సమాజ సేవ చేయండి, ఉత్తమంగా ఉండండి, ఉత్తమంగా పెరగండి, దేశాన్ని బాగు చేయండి, మన 10 మందికి సేవ చేయండి. సేవే దేవుడు, సేవ దేవుడు మించిన సేవ లేదు. దేవుడు కావాలంటే సేవ చేయాలి నమ్ముదాం.
అయితే ఆయన్ని ఫాలో అవుతూ మనం వెళ్ళిపోక్కర్లేదు ఎక్కడ పడితే అక్కడికి. అలాగే ఆయనలో చెడు ఉంటుంది, వదిలేద్దాం. ఒక యాపిల్ పండు దొరికింది మనకు, ఆ యాపిల్ పండు పక్కన చిన్న పుచ్చు ఉంది, ఆ పుచ్చు కట్ చేసి మిగతా యాపిల్ పండు తింటాం మనం. అలాగే ఒక వంకాయ కోసం చిన్న పుచ్చు వస్తుంది, ఆ పుచ్చు కట్ చేసి మిగతా కూర తింటాం. అలాగే ఒక గురువు గారు అవనండి, ఒక పెద్దవాడు అవనండి, ఒక మహాత్ముడు అవనండి, ఆఖరి నేను అవనండి, మీరు అవనండి, ఎవరైనా సరే, అమ్మ నాన్న అవనండి, మంచి అంతటినీ గ్రహించాలి. చెడు అయినా ఉంటే సరే, ఇది ఎందుకు చెడు చెప్పడం మనకి ఎందుకు పక్కన పెడదాం అని కొంచెం పక్కన పెట్టాలి. ఆ చెడు నుంచి మనం మంచి సంపాదించుకుని దానిలో పాటిస్తే మనం పైకి వెళ్ళిపోదాం. మనం ఏ పని చెప్పినా డబ్బు వచ్చేస్తుంది, ఏ పని చెప్పినా సుఖాలు వస్తాయి, ఏ పని చెప్పినా ఇంకో పెద్ద ప్రపంచం ఉంది. కొన్ని రకాల బలు చేస్తే బలిస్తే యవ్వనం ఉండిపోతుందనే నమ్మకంతో కొందరు ఉన్నారు. అది తప్పే. అసలు ఎక్కడ ఉండదు ప్రపంచం. భూమి అనే ఒక చక్రం ఇది. ఈ చక్రంలో పుడితే ఒక్కసారి సూర్యోదయమై మళ్ళీ సూర్యాస్తం అయిందంటే అందరి జీవితం నుంచి ఒకరోజు అంతరించిపోతుంది. అందరూ ఒకరోజు పెద్దవాళ్ళు అవుతాం. ఎవరి వయసు ప్రకారం వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. అంతప్ప భూమి మీద మనం ఏం చేసినా 100 ఏళ్ళు దాటో 200 ఏళ్ళు దాటో బతికే ప్రసక్తి ఉండదు. ఒకవేళ బతికి 200 ఏళ్ళు బతికితే అది వాడి కర్మ కింద తప్ప అది వాడి అదృష్టం కింద మాత్రం కాదు. 200 ఏళ్ళు వాడు బతికి అందరూ చచ్చిపోతే వాడు ఒక్కడు చూసి ఏం చేస్తాడు అక్కడ? అందుకే కాలచక్రంలో మనం పుట్టిన తర్వాత అందరితో పాటు మనం కూడా బయటికి వెళ్ళిపోవడం ధర్మం. అందుకే అది వయసు పెరిగిపోతున్నాను, యవ్వనం పెరిగిపోతున్నాను, లేకపోతే అదృష్టంగా బోలంత డబ్బు వచ్చేస్తున్నాను, లాటరీలు వస్తాను, లేకపోతే డబ్బులు తగులుతాను, కోట్లాది రూపాయలు వస్తాను, లంకె బిందెలు తగులుతాను. ఏమండి ఎంతమంది హత్యలు చేస్తున్నారు. అవి మనం వాళ్ళు ఏమంటున్నారు, దాన్ని బలి అంటున్నారు, కానీ హత్యల కింద లెక్క. మనకు ఎవరు పోయి చదువుకోలేదండి, చదువుకోలేని వాడు చేశాడు అనుకుంటే అనుకోవచ్చు. కాదు, తిరుపతి దగ్గర ఉన్న ఊర్లో ఆయన ఏం చేశారండి, మా అమ్మాయిని చంపేస్తే మళ్ళీ వెంటనే దేవుడు వచ్చి అన్నీ ఇస్తాడు మాకు, అమ్మాయిని కూడా బతికిస్తాడు. అమ్మాయి చెప్పింది, అమ్మ నువ్వు నా మాట విను, నా మాట విను, నన్ను చంపేవంటే దేవుడు వస్తాడు. తల్లి ఆ హిప్నోటిజంలో పడిపోయింది. ఆ అమ్మాయి చెప్పిన మాటలు నమ్మి నిజం అనుకుని చంపింది. అమ్మాయి పూజలో కూర్చోబెట్టి. ఏమొచ్చిందండి? మనం అనుకున్నట్టు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఏమీ రావు. ఖచ్చితంగా మాత్రం పోలీసులు వస్తారు, జైలుకి వెళ్తాం, అందులో తిరుగు మాత్రం ఉండదు. అదే వద్దండి, అదే అనుకుందాం, పోనీ లేదు అప్పుడు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. వాళ్ళు జైల్లో పెట్టి అన్నాడు ఇప్పటికి ఒక్కొక్కళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు జైల్లో ఉన్నారు. మరి దేవుడు వచ్చి తాళాలు తీసి లోపల వాళ్ళని బయట తీసుకురావాలి కదా, ఎందుకు తీసుకురావట్లే వాళ్ళని? వాళ్ళు ఎందుకు జైల్లో ఉండిపోతున్నారు అంటే వాళ్ళు చెప్పింది తప్పు. మనం అలా తీసుకున్నా సరే ఇంతవరకు ఎక్కడైనా నరబలిచ్చిన వాళ్ళందరూ కటకటాల వెనకాల జీవిత ఖైదుతో ఉన్నారు తప్ప ఒక్కళ్ళు బయట రాలేదు, వాళ్ళకి ధనము ధరలేదు. సో ఏమీ జరగవు. ఇలాంటి మూఢనమ్మకాల్లోకి వెళ్ళటం వలన, మానసిక దౌర్భాగ్యంలోకి వెళ్ళిపోవడం వలన మన జీవితాలు పాడైపోతాయి. అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఉన్నాడు, జరిగేది జరుగుతుంది, మనం ఆపడానికి ఏం లేదు. మన వంతు మనం మంచి చేసాం లేదా, చదువుకున్నాం లేదా, సేవ చేసాం లేదా, 10 మందికి ఉపయోగపడడం లేదా, మనం పైకి వెళ్ళాక గుమ్మంలో అడుగుతాడు, నువ్వు ఏం చేసావు భూమికి నేను పంపే కానీ. అప్పుడు గర్వంగా చెప్పాలి, నేను ఈ మంచి చేశాను, 10 మందికి నేను ఉపయోగపడ్డాను, ఇంత సేవ చేశాను, ఇంతమందికి ఉపయోగపడ్డాను అని చెప్తే తల్లి తండ్రి గురువులు చుట్టుపక్కల వాళ్ళందరినీ గౌరవించుకుంటుంటే దేవుడు ఆటోమేటిక్గా నీతోనే ఉంటాడు. ఆ ధైర్యంతో ముందుకెళ్ళాలి తప్ప దేవుడి పేరు చెప్పి చేసే అకృత్యాలు మాత్రం ఇంత ఆపాల్సింది కోరుతున్నాను. Thank you to everybody. Thank you.